Summer holidays start అయిపోయాయి. ఇంకా మన పిల్లల్ని summer క్యాంప్కి ఎక్కడికి పంపించాలి, స్కూల్లో లాగా బోరింగ్గా లేకుండా కొంచెం అదర్ యాక్టివిటీస్కి ఎలా ప్లాన్ చేసుకోవాలి అని ఆలోచించే పేరెంట్స్ ఉంటే తప్పకుండా ఈ వీడియో నచ్చుతుందండి. ఇది మా ఫ్రెండ్స్ని తీసుకువెళ్ళిన summer చెస్ క్యాంప్ అన్నమాట. ఈ రోజంతా మేము ఎలా ఎంజాయ్ చేసామో మీకు ఈ వీడియోలో చెప్తాను. ఫ్రెండ్ సర్కిల్ గ్రూప్లో ఈ వీడియో అయితే షేర్ చేయడం జరిగింది. ఇది టోర్నమెంట్ ఎప్పుడు, దాని డీటెయిల్స్ ఏంటి, ఎన్ని ప్రైజెస్ ఉన్నాయి, రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ప్రైజ్ మనీ ఎంత, రిజిస్ట్రేషన్ ఫీజు ఎంత, ఏ టైంలో ఎక్కడ జరుగుతుంది, ఇవన్నీ కూడా చూసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆన్లైన్లో మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ తినేసాము. ఇంకా అక్కడికి తీసుకువెళ్ళడానికి అని చెప్పేసి కస్టర్డ్ ప్రిపేర్ చేస్తున్నాను. వేసవిలో సగ్గు బియ్యంతో చేసిన ఏ ఐటమ్ అయినా సరే మన హెల్త్కి చాలా మంచిది. అలాంటప్పుడు ఆవు పాలు, అలాగే ఇంకా బెల్లంతో చేసిన సగ్గుబియ్యం జావా, దీంట్లో కూడా కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసి ఫ్రెండ్షిప్కి నచ్చేటట్టుగా అనమాట. పిల్లలకి ఇద్దరికి ఇది కూడా చాలా ఇష్టము. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక మనం ఎక్కడికైనా సరే తీసుకువెళ్ళచ్చు కూల్ బాక్స్లో వేసుకుని. అందుకని ఇది మార్నింగే ప్రిపేర్ చేసేసి కాసేపు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసి ఇది తీసుకువెళ్ళాము అక్కడికి, ఫ్రెండ్స్ మధ్య మధ్యలో తినడానికి అని చెప్పేసి. ఇంకా వెన్యూకి అయితే రీచ్ అయిపోయాము. ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ నాకు కూడా friends అయిపోయారు. ఇంకా ఫ్రెండ్స్తో కాసేపు చక్కగా మాట్లాడుకున్నాము. కాకపోతే ఎవరిని కూడా యూట్యూబ్లో ఇన్వాల్వ్ చేయలేదన్నమాట. ఎందుకంటే మనమంటే యూట్యూబ్ చేస్తున్నాము, అందరినీ దాంట్లో చూపిస్తే బాగుండదు కదా.
దేన్నైతే టచ్ చేస్తారో అదే 2 to 3 pieces touch చేసిన then first ఏ పీస్తో టచ్ కాంటాక్ట్ ఉందో ఆ పీసే మనం టచ్ టు మూవ్కి కన్సిడర్ చేస్తాం. And one more thing, 2 illegals game loss. And final thing, ఎవరైతే లాస్ట్లో పాన్ ప్రమోట్ చేసి పీస్గా దాన్ని కన్వర్ట్ చేయకుండా గేమ్ కంటిన్యూ చేస్తారో that is also consider as a illegal. So last ర్యాంక్కి pan promote అయినప్పుడు దాన్ని పీస్తో రీప్లేస్ చేయాలి. అలా రీప్లేస్ చేయకపోతే it is also consider as a illegal. Okay right. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు మీ అపోనెంట్తో ఆర్గ్యూ చేయొద్దు. Just raise your hands, arbiter will come and solve the problem. Okay.
Hi, hello, నమస్తే. నేను మీ Komali. Welcome back to our channel Komali Prem.
ఈరోజు మా ఫ్రెండ్స్ టోర్నమెంట్ డే అనమాట. ఇది కూడా ఎస్ఆర్ఎంపీ షాపింగ్ మాల్లో జరుగుతుంది. ఈరోజు సండే కాబట్టి నాకు నెక్స్ట్ ప్రేమ్కి కూడా తీసుకురావడానికి అవైలబుల్గా ఉంది. ఇక్కడ జరుగుతుంది అనమాట గ్రౌండ్ ఫ్లోర్లోను. ఇదంతా కూడా కూలింగ్గా ఉంది కాబట్టి summer లో జరిగినా సరే చాలా బాగుంది.
టోటల్గా 6 రౌండ్స్ ఉంటాయి. మనం ఆన్లైన్లోనే స్కోర్ చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా system valid rounds and system valid tie breaks కాబట్టి మనం ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఏది ఉండదు. మనము ప్రతి మైన్యూర్ పాయింట్స్తో సహా ఇది వ్యాలిడ్ అయ్యి ఉంటుంది కాబట్టి ర్యాంకింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఫస్ట్ రౌండ్ స్టార్ట్ అయ్యింది, చూద్దాం ఎలా ఆడతాడో. ఓపెన్ టోర్నమెంట్ కాబట్టి 5 ఇయర్స్ నుండి ఇంకా ఆపై ఎంత ఏజ్ వాళ్ళతో అయినా సరే మనకి టై బ్రేక్ పడవచ్చు.
ప్రణ్షుకి గెలిచాడు ఫస్ట్ రౌండ్. ఐస్ క్రీమ్ తీసుకుంటున్నా. ప్రణ్షు రౌండ్ గెలిచాడు. సో ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం, అందులోకి చాక్లెట్ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం. అది తీసుకుంటున్నాను. క్రిందకి వెళ్ళి వాడికి ఇచ్చేసి సర్ప్రైజ్ చేద్దాం.
ఈచ్ రౌండ్కి 30 మినిట్స్ ఇస్తారు. టైమర్ ఫిక్స్ చేస్తారు కాబట్టి 30 మినిట్స్ అయిపోయిన తర్వాత మనం ఎక్కువగా టైం తీసుకునేయడానికి ఒక్క 1 మినిట్ కూడా ఇవ్వరనమాట. మధ్యలో ఇలా రిలాక్స్ అవ్వచ్చు.
ఎలా ఆడో? ఫస్ట్ రౌండ్ గెలిచావా?
సెకండ్ రౌండ్ స్టార్ట్ అయ్యింది. ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు మనకి ఎవరితో టై బ్రేక్ పడింది అనేది, అపోనెంట్ ఎవరు అనేది. లేకపోతే కనుక ఇక్కడ కూడా మనకి పేపర్స్ మీద పేస్ట్ చేసి అవి అంటించి ఉంచుతారు కాబట్టి దాని మీద మనం చెక్ చేసుకోవడమే.
ఇక్కడ కట్టింగ్ పాయింట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. షాపింగ్ మాల్ అంటే కూల్గా ఉండడం వల్ల చక్కగా ప్లేయర్స్ కూడా బాగా పెర్ఫామ్ చేయగలుగుతారు. ప్రణ్షుకి యాన్యువల్ ఎగ్జామ్స్ వల్ల 3 మంత్స్ అయితే ఫామ్లో లేడు. అసలు చెస్ టోర్నమెంట్స్కి కానీ లేకపోతే చెస్ కోచింగ్ సెంటర్కి కూడా పంపించట్లేదు. చెస్ లాంటి కరిక్యులర్ యాక్టివిటీస్ ఎంత ఇంపార్టెంటో ఎడ్యుకేషన్ కూడా అంతే ఇంపార్టెంట్ కదా. అందుకని యాన్యువల్ టైంలో మాత్రం అకాడమిక్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాడు. యాన్యువల్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి యాన్యువల్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత, కాకపోతే ఇప్పుడు టోర్నమెంట్ జరుగుతుంది కాబట్టి 3 మంత్స్ గ్యాప్ వచ్చిన తర్వాత కూడా ప్రణ్షు ఎలా ఆడుతున్నాడు, తన మైండ్ సెట్ ఎలా ఉంది అనేది మనం తెలుసుకుందాము.
సెకండ్ రౌండ్ కంప్లీట్ అయ్యిందని చెప్పి అనౌన్స్మెంట్ వచ్చింది. ప్రణ్షు ఏం చేశాడో చూద్దాము. ప్రణ్షు అయితే చాలా డల్గా ఉన్నాడు. వాళ్ళ డాడీ బుజ్జగించి అడుగుతున్నారు ఏమైందని చెప్పి. టైం అవుట్ వల్ల సెకండ్ రౌండ్ లూజ్ అయ్యాడట. మనకి ఫోకస్ ఎంత ఇంపార్టెంటో టైం మేనేజ్మెంట్ స్కిల్స్ కూడా అంతే ఇంపార్టెంట్. చెస్లో మనం ఇంట్లో ఎంత ప్రాక్టీస్ చేసినా సరే, ఎంత టాలెంట్ ఉన్నా సరే, ఆ మనిషిలో ఆ టైంకి ఎంత ఫోకస్డ్గా టైం మేనేజ్మెంట్ స్కిల్స్తో ఎంత క్యాలిక్యులేటెడ్గా ఆడాడు అనేది ఇంపార్టెంట్. అయినా సరే ప్లస్ వచ్చినా మైనస్ వచ్చినా సరే కొంచెం స్పోర్టివ్గా తీసుకోవడానికి చాలా ఇంపార్టెంట్. ఒక రౌండ్ లూజ్ అయ్యాడు కాబట్టి చెస్ కోచ్తో డిస్కస్ చేస్తున్నారు. ఒక గేమ్ అయిన తర్వాత దాంట్లో డ్రాబ్యాక్స్ ఏంటి, ఎక్కడ పోయింది, ఏ నెగిటివ్ వల్ల ఎలా మిస్ అయిందని చెప్పేసి అది కోచ్తో డిస్కస్ చేయడం, ఆ గేమ్ని అనాలిసిస్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్.
ఒక రౌండ్ స్టార్ట్ అవడానికి ముందు పేరెంట్స్ని అలౌ చేస్తారనమాట. కరెక్ట్గా వాళ్ళు గ్రౌండ్ స్టార్ట్ అంటారు, మనమందరూ పేరెంట్స్ కూడా వెకెట్ అయిపోవాలి అక్కడ నుండి. థర్డ్ రౌండ్ స్టార్ట్ అయ్యింది. థర్డ్ రౌండ్ కూడా విన్ అయ్యాడు. మనకి ఇవి summer చెస్ క్యాంప్స్ కాబట్టి లైట్గా ఉంటాయి, కానీ స్టేట్ లేకపోతే నేషనల్ లెవెల్స్ గేమ్స్ అయితే కనుక చాలా స్ట్రిక్ట్గా కండక్ట్ చేస్తారు. ఆ వీడియోస్ని కూడా నేను పోస్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఈ రోజుల్లో ఇప్పుడు ఐఐటి మద్రాస్ లేకపోతే ఐఐటి సీట్స్లో కానీ లేకపోతే గవర్నమెంట్ జాబ్స్లో కానీ స్పోర్ట్స్ రిజర్వేషన్ కేటగిరీ కూడా బాగా పెరిగింది. నేషనల్ కానీ international, Asian games, Commonwealth games ఇలాంటి ఒక్కటి ఆడిస్తే చాలు లైఫ్లో సెటిల్ అయిపోయినట్లే.
3 రౌండ్స్ కంప్లీట్ అయ్యాయి. ప్రణషు అయితే 2 రౌండ్స్ విన్ అయ్యాడు. ఒక్క రౌండ్ ఏంటంటే టైం చూసుకోలేదన్నమాట.
ఫోర్త్ రౌండ్ స్టార్ట్ అయ్యింది. ఫోర్త్ రౌండ్ తర్వాత లంచ్ అని చెప్పి అనౌన్స్ చేశారు. లంచ్కి 1.5 అవర్ ఇస్తారనుకున్నాము, కానీ టైం సరిపోలేదు. ఫోర్త్ రౌండ్ అయితే విన్ అయ్యాడు ప్రణషుల్. మనకి ఇక్కడ వెన్యూ నుండి మన ఇంటికి వెళ్ళాలంటే కనుక 4 కిలోమీటర్స్ డిస్టెన్స్ అనమాట. కాకపోతే చాలా దూరం కాబట్టి బాబు కూడా అలసిపోతాడని చెప్పేసి ఇక్కడే లంచ్ ప్లాన్ చేసుకున్నాము. ప్లేయర్స్ అందరూ కూడా లంచ్ బ్రేక్ కదా, మంచి రిలాక్స్డ్ మూడ్లో ఉన్నారు. ఆల్మోస్ట్ అందరూ కూడా ఇక్కడే లంచ్ చేసేస్తున్నారు. ఎందుకంటే 40 మినిట్స్లో దూరం నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తాం కాబట్టి వెళ్ళి అక్కడ నుండి హరీబరీగా మళ్ళీ వచ్చేసరికి వీళ్ళ మూడ్ కూడా చేంజ్ అవుతుంది. ఇంకా మేము కూడా వీకెండ్స్లోనే ఎక్కువ రిలాక్సింగ్గా అనిపిస్తాము. ఎందుకంటే వీక్ అంతా కూడా ఇంకా ఎవరి జాబ్ వాళ్ళది. ప్రేమ్ తన జాబ్లో తను బిజీగా ఉంటాడు, నేను జాబ్తో పిల్లలతో నేను బిజీగా ఉంటాను, హౌస్ హోల్డ్ వర్క్. ఇంకా ఇలాంటి టైంలోనే కొంచెం రిలాక్సేషన్ అనమాట. ప్రణషు అయితే వాళ్ళ friends అందరినీ కలిసి హాయ్ హాయ్ అని చెప్పేసి అందరితో మాట్లాడుతున్నాడు. హెవీగా కాకుండా లైట్ ఫుడ్ ఆర్డర్ ఇద్దామని చెప్పి అనుకున్నాము. ఇంట్లో అయితే కనుక కాబూలీ చనా అండ్ పొటాటోతో మంచిగా ప్రిపేర్ చేశాను. బట్ వెళ్ళి తినేంత టైం అయితే అస్సలు లేదు. మన టైం షెడ్యూల్ ప్రకారమే మనము follow అయిపోవాలి కదా. ఇంకా ప్రణషు అయితే కొంచెం రిలాక్సింగ్గా భలే ఎంజాయ్ చేస్తున్నాడు. తనకి ఇలా చక్కగా ఫ్రెండ్స్తో కలిసి తినడం కూడా భలే అనిపిస్తోంది.
తినేసి తొందరగా ఆడుకోవాలి.
ఈరోజు చాలా మంచి మెమరీస్ ఉండే నా లైఫ్లో. ప్రణషు వాళ్ళ friends, వాళ్ళ పేరెంట్స్ కూడా నాకు బెస్టీస్ అయిపోయారనమాట. ఎప్పటి నుంచో కలిసి ఉంటున్నాం కాబట్టి వాళ్ళందరూ నాకు friends అయిపోయారు. మేమందరం ఒకరికొకరు ఫీలింగ్స్ షేర్ చేసుకోవడము, నవ్వుకోవడము, పిల్లల్ని కేరింగ్గా చూసుకోవడం, ఇలాంటి మంచి మంచి మెమరీస్ ఎన్నో ఉన్నాయి. కాకపోతే అవన్నీ కూడా క్యాప్చర్ చేస్తే కనుక వాళ్ళని యూట్యూబ్లో కనిపిస్తే అసలు బాగుండదు కదా, అంతే కదండి. అందుకని చెప్పేసి మా పర్సనల్ ఫీలింగ్స్, మా పర్సనల్ టైంని బట్టే నేను క్యాప్చర్ చేస్తున్నాను. జస్ట్ 1% అనమాట నేను తీసిన వీడియో ఈరోజు. లంచ్ చేసేసాము. ఇంకా నెక్స్ట్ రౌండ్ స్టార్ట్ అవడానికి ఒక 15 మినిట్స్ టైం ఉంది. ప్రణషుల్ హ్యాపీగా రిలాక్స్ అవుతున్నాడు. మన మైండ్ని ఎంత ఫ్రీగా ఉంచుకుంటే అంత క్రియేటివ్గా మనం ఆలోచించగలం, అంతేనా?
ఇప్పటికి ఎన్ని రౌండ్స్ అయినాయి?
నాలుగు అవ్వింది.
4 రౌండ్స్ అయినాయి.
ఫోర్త్ రౌండ్ 5 మినిట్స్లో కంప్లీట్ చేసా.
5 మినిట్స్లోనే కంప్లీట్ అయిపోయింది. 3 పాయింట్స్ వచ్చినాయి. సెకండ్ రౌండ్లో మాత్రం టైమింగ్ వల్ల మిస్ చేస్తాడు అనమాట. అంటే టైమర్ చూసుకోలేదు. ఫస్ట్ రౌండ్ విన్ అయ్యాడు, అలాగే థర్డ్ రౌండ్, ఫోర్త్ రౌండ్ కూడా విన్ అయ్యాడు. ఇంకొక 2 రౌండ్స్ ఉన్నాయి. అండర్ 7లో వీళ్ళు చాలామంది కాంపిటీటర్స్ అయితే ఉన్నారు. 148 మెంబర్స్ ఉన్నారు మనకి. ఈ 148 మెంబర్స్లో ప్రణ్షుల్కి కాన్ఫిడెంట్గా ఉన్నాడా లేదా అడుగుదాం. ప్రణ్షుల్, are you confident? కాన్ఫిడెంట్గా ఉన్నావా? విన్ అవుతావా fifth round and sixth round?
win అవుతా, విన్ అవుతా.
కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ ఏజ్ పిల్లలకి కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. ఇక్కడ మాట్లాడుతుంటారు చూసారా, ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఇది కూడా షాపింగ్ మాల్ అవ్వడం వల్ల వాడి కాన్సన్ట్రేషన్ కూడా మిస్ అవుతుంది, డీవియేట్ అవుతున్నాడు అన్నీ చూడడము, బొమ్మలు అవన్నీ కూడా చూడడము. కాకపోతే ఈ పిల్లలు ఇలా ఆడడమే గ్రేట్.
ఆఫ్టర్ లంచ్ మిగిలిన 2 రౌండ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఇది ఓన్లీ స్పోర్ట్స్ మాత్రమే కాదు, వీళ్ళకి చాలామంది friends ఉంటారు, సోషల్ బిహేవియర్ వస్తుంది, చాలామందితో మింగిల్ అవ్వడము, కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. ఇంకా ఫిఫ్త్ రౌండ్ విన్ అయ్యాడు. సిక్స్త్ రౌండ్ ఏమైంది అనేది వాళ్ళ డాడీకే చెప్తాడట.
Pranshu, ఏమైంది లాస్ట్ గేమ్?
విన్ అవ్వే.
విన్ అయ్యి ఉంటే ఫస్ట్. ఓకే.
ప్రణ్షుల్ లాస్ట్ గేమ్ డ్రా చేసుకుని వచ్చాడు. విన్ అయ్యి ఉంటే కనుక ఫస్ట్ వచ్చేది, బట్ డ్రా చేసినా సరే సెకండ్ పొజిషన్లో ఉన్నాడు. సో విన్స్ are loss, ఏదైనా సరే విన్ అయినా లాస్ అయినా స్పోర్ట్స్ అంటే స్పోర్టివ్గా తీసుకోవాలి. It's okay Pranshu, so say good luck.
Prize distribution moment అయితే వచ్చేసింది. ప్లేయర్స్ అందరూ ఎంతో కష్టపడి చాలా ఇష్టంగా ఆడిన గేమ్లో ఈ మూమెంట్ కోసమే చాలా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా మన పిల్లలు ఇంట్లో మొబైల్ చూస్తున్నో టీవీ చూస్తున్నా, ఒరే చూడొద్దురా మొబైల్ చూడొద్దు, కాసేపు చదువుకో, కాసేపు టీవీ చూడొద్దు, కాసేపు లేకపోతే ఏ సైక్లింగ్ చేసుకో, లేకపోతే డ్రాయింగ్ చేసుకో, ఇలాంటి చెప్తూనే ఉంటాము. అయితే పిల్లలు మొబైల్స్కి ఇక్కడ బాగా అట్రాక్ట్ అవుతారు. వాళ్ళకున్న లీజర్ టైం దేనికి స్పెండ్ చేయాలో కూడా అర్థం కాదు. అలాంటప్పుడు ఒక ప్రొడక్టివ్గా ఒక డేని స్టార్ట్ చేయడము, ఆ డేలో ఇంకా ఒక ప్రైజ్ ఇచ్చే మోటివేషన్ మనం ఎవ్వరూ ఇవ్వలేము. మనం 100 మంది చెప్పినా సరే రాని మోటివేషన్ వాళ్ళకి ఒక చిన్న ప్రైజ్ వలన వస్తుంది అంటే నమ్మలేము. ఈరోజు ప్రణ్షుకే కాదు, పేరెంట్స్గా మాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే తనకి చెస్ నేర్పించిన దివ్యతేజ సార్కి కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ప్రణ్షుకి స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్స్ కూడా ప్రైజెస్ వచ్చాయి. అవి కూడా ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇంకా సండే కాబట్టి మళ్ళీ నెక్స్ట్ సండే వరకు నాకు అస్సలు టైం ఉండదు. అందుకని చెప్పేసి ఓపిక ఉన్నా లేకపోయినా ఇక్కడే షాపింగ్ మాల్లోనే రిలయన్స్ స్టోర్ ఉంటే కనుక అక్కడే పర్చేస్ చేస్తున్నాం. ప్రణ్షు కూడా ఒక టాయ్ తీసుకున్నాడు.
కానీ.
ఇంకా నాకు ఇంటికి కావాల్సిన కొన్ని మార్కెటింగ్ చేసుకొని ఇంటికి వచ్చేసాము.
ఈ సండే అయితే ఇలా గడిచింది. summer చెస్ క్యాంప్లో ప్రణ్షుల్కి సెకండ్ ప్లేస్ వచ్చింది ఏజ్ కేటగిరీలోను. మార్నింగ్ వెళ్ళిన తర్వాత ఇప్పుడైతే డార్క్ నైట్ అయిపోయింది, 8:30 అయింది ఇప్పుడు టైం అయితే. కాకపోతే ప్రణ్షులు అయితే ఈరోజు ఒక ప్రొడక్టివ్గా అనమాట, అంటే చెస్ అనే కాదు, వీళ్ళకి ఒక ఈవెంట్ అబాకస్ కానీ చెస్ కానీ skating or swimming any event summerలో plan చేసుకుంటే కనుక పిల్లలకి ఒక ప్రొడక్టివ్గా ఉంటుంది, అలాగే ఒక హాబీలా ఉంటుంది. వాళ్ళు కూడా ఒక గోల్ ఓరియంటెడ్గా రీచ్ అవుతారు. ప్రణ్షులు అయితే చాలా happy గా ఉన్నాడు. మనము ఎన్నో మాటల ద్వారా ఇవ్వలేని మోటివేషన్ ఒక్క ప్రైజ్ ఇస్తుందని నేను అనుకుంటున్నాను. ప్రణ్షు, are you happy?
Happy.
హ్యాపీయా? ఇంకా బాగా ఆడతావా మరి? summerలో బాగా ప్రాక్టీస్ చేస్తావా?
summerలో బాగా ప్రాక్టీస్ చేయి, ఇంకా మంచి ప్రైజెస్ వస్తాయి.
ఈ జనరేషన్లో అకాడమిక్స్తో పాటు ఏదో ఒక కరిక్యులర్ యాక్టివిటీ ప్లాన్ చేసుకోవాలి. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడైతే నైట్ అయిపోయింది, మేము కూడా బాగా అలసిపోయాం ఫ్రెండ్స్ అందరం కూడాను. ఇంకా గుడ్ నైట్ friends, మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.